శాంతులు ఏమండి మా గ్రహాలు పుట్టినప్పుడు నక్షత్రం బాగాలేదండి లేకపోతే నక్షత్ర శాంతి చేయించామండి గ్రహాలు బాగాలేదన్నారండి లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో చచ్చిపోయారండి ఇంట్లో చచ్చిపోయాడండి అందుకని ఇల్లు సంవత్సరం అంతా ఖాళీ చేస్తామండి తర్వాత పితృదోషాలు అన్నారండి ఏమండి అక్కడికి దానికోసం అని చెప్పేసి గోకర్ణం వెళ్ళి చేయించమన్నారండి అలాగా మేము చేయించామండి కానీ ఫలితాలు లేవు కాలసర్ప దోషం అన్నారండి శ్రీకాళహస్తి వెళ్ళామండి లేకపోతే త్రయంబకేశ్వరం గుడికి వెళ్ళామండి ఇవన్నీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టామండి అండ్ లాస్ట్లో ఆఖరిగా అడుక్కు తిని మీ దగ్గరికి వచ్చామండి ఇదే ఏ జ్యోతిష్కుడికి కలిగేటటువంటి అనుభవాలన్నీ కూడా అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ముందు ఏమండి డబ్బులు వేసామండి వాళ్ళు బ్లాక్ చేసేస్తారండి నంబరు తర్వాత ఇవన్నీ ఏంటి ఇవన్నీ బదులు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా చక్కగా ఒక ఉపాస దేవతను సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఏదో ఒక దేవుడు బ్రహ్మో విష్ణువో శివుడో లేకపోతే ఈ యొక్క అమ్మవారు ఇలా వీళ్ళందరూ కూడా ప్రైమ్ మినిస్టర్ లెవెల్ ప్రెసిడెంట్ లెవెల్ అనుకోండి ప్రోటోకాల్ ఉంటుంది కదా వాళ్ళని కలవలేరు మీరు వెళ్ళి కింద వాళ్ళంతా సెక్యూరిటీలు చీఫ్ సెక్రటరీలు వీళ్ళు వాళ్ళు అంత పెద్ద తదంగా ఉండదు ప్రోటోకాల్ కాబట్టి చిన్న దేవతల్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో ఎవరు ఆ దేవతలు అంటే క్షేమతరమైనటువంటి దేవతలు ఇప్పుడు మనకి మానవ జన్మ కంటే కూడా పై లెవెల్ ఉన్నటువంటి ఎనర్జీస్ మానవ జన్మ మనం ఎనర్జీయే దానికంటే హైయర్ ఎనర్జీ ఎవరు యక్ష గంధర్వ కిన్నెర కింపురుష అప్సరస ఆ తర్వాత దేవతలు తర్వాత వాళ్ళకంటే పెద్ద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆది పరాశక్తి ఇలా ఏవైతే మన పురాణాల్లో వర్ణించబడ్డాయో వేదాల్లో శాస్త్రాల్లో ఇతిహాసాల్లో మరి ఇవన్నీ కూడా అంతేగాని మాటలను చేయాలి కానీ కరాంగుళి మాలలు వేదాల్లో ఇతిహాసాల్లో ఉన్నాయని ఒక అమ్మాయి పబ్లిసిటీ చేస్తుంది వేదాల్లో ఇతిహాసాల్లో కరాంగులి మాలలు ఉంటాయి అసలు కాబట్టి మీరు కోటేశ్వరుడు అయిపోవాలా ముందు మీరు ఈ మాల వేసేసుకోండి అని పబ్లిసిటీ ఇస్తుంది ముందు ఆమె కోటేశ్వరుడు అయిందో లేదో మీరు అడగాలి ఆ బుద్ధి మీకు ఉండాలి ఫస్ట్ చెప్పేట ఈ మాల వేసేసుకోండి ఉంగరం పెట్టేసుకోండి అలాగే ఈ యొక్క జాతి రత్నం పెట్టేసుకోండి ఫస్ట్ నువ్వు ఏంట్రా నువ్వు అయ్యవా లేదా ఫస్ట్ మాకు చెప్పు అని అడగాలి సో ఇవన్నీ వీటితో అన్నింటితో కూడా సంబంధం లేకుండా యక్షిణి దేవత ఆరాధన అనేటటువంటిది ఒక్క రూపాయితో కూడా ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి సాధన ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఏ రాశుల వారు యక్షిణీ సాధన చేస్తే బాగుంటుంది ఏ రాశుల వారు కిన్నెర సాధన చేస్తే బాగుంటుంది ఏ రాశుల వారు అప్సరస్సు సాధనలు చేస్తే బాగుంటుంది లేకపోతే మొత్తం పన్నెండు మంది కలిసి బ్యాచ్ బ్యాచ్ల కిందటే వాడి యక్షిణీలు చేద్దామా లేకపోతే అప్సరస్సులు చేద్దాం మీ ప్రాబ్లమ్స్ని బట్టి సొల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది ఇందులో మేం మంత్రాలు చెప్తుంటే ఒక ఆయన ఫోన్ చేశాడు ఫోన్ చేసి గురువు గారు మీరు చెప్తున్నట్టుగా మంత్రంతో సహా మీ ఫోటో తీశారండి నాకు కొంతమంది శిష్యులకు ఉన్నారండి పోలీస్ ఆఫీసర్లకు కూడా నేను ఆ మంత్రాలు పంచుతున్నానండి ఎవరు చెప్పండి నేను పంచమని మీకు రక్త చందనం ఇస్తానండి ఏదో పంపిస్తానండి మీ అడ్రస్ పెట్టండి పోస్ట్ చేసేస్తాను కొరియర్స్ చేసేస్తాను అన్నాడు ఇలాంటి వాళ్ళని నేను వంద మందిని చూస్తాను ఇంకొకడు నేను పీఠం పెట్టానండి గురుగారు మీరు రావాలండి అక్కడ నా శిష్యులకు నేను ఇచ్చేస్తున్నానండి మంత్రోపదేశాలు నేను చేసేస్తున్నానండి ఇవి ఇవన్నీ ఏమి సిద్ధించవు ఎందుకంటే ఎవరైతే యక్షిణీ సాధన ఇప్పుడు నేను చేశాను నాకు సిద్ధించింది నాకు గురు పరంపర ఉంది నా గురువుల గురించి మొత్తం నా వీడియోలో మలబొడి సచిరాని అని కూడా వీడియోలో వస్తే నాకు గురు గురుపరంపర గురు పరంపర ఆ గురువులు అందరూ తెలుస్తారు మీకు ఆ గురు పరంపరలో గురుముఖతనే నేర్చుకోవాలి ఇవి అయితే మరి ఎంకరేజ్ చేయాలి కదా గురుముఖత నేర్చుకోండి అంటే ఆదిశంకర్ని ఫోటో పెట్టుకోండి కృష్ణుని ఫోటో పెట్టుకోండి జగద్గురు చేసుకోండి అన్నాం మరి చేసుకోండి అంటే ఇలాంటి వాళ్ళు వస్తారు వేళ్ళు అనమాట మెయిన్ చీడ పురుగులు అంటే వేళ్లే ఎంతవరకు ఆ కొరియర్ వచ్చింది లేదు రక్త చందనం లేదు మొత్తం అరవై మూడు క్షేత్రాల నదుల నీళ్ళంటే అన్నాడు ఒక ఒక క్షేత్రం నీళ్ళు కూడా ఉండవు సో ముందు ఇవన్నీ భ్రమల నుంచి బయటపడేసేది యక్షిణి ఎందుకంటే యక్షిణి దేవత భ్రమలకే భ్రమ మాయలకే మాయ కామరూపి ఆమె ఆ తర్వాత పనికిమాల వాళ్ళందరూ వచ్చి బ్యాడ్ పబ్లిసిటీలు చేసేసి యక్షిణిని పీక్ తింటాయి చంపేస్తాయి తర్వాత సంభోగం చేస్తాయి మీతో వచ్చి ఇలాగా ఆ భార్యాన్ని భక్షిస్తాయి ఆ ఇలా ఎవడెస్ట్ వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు ప్రతి దానికి కూడా సృష్టిలో ఒక క్రమబద్ధీకరణ అనేటటువంటిది ఉంటుంది ఒక ఆర్గనైజ్డ్గా కమిట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది ఏంటంటే ఇప్పుడు ఆ యక్షణ తినాలనుకోండి మీరు పిలిస్తేనే వచ్చి తినాలా మిమ్మల్ని ఊరి మీద పడిపోయి తినవా బలులు కావాలనుకోండి అమ్మవార్లకి బలులు మీరు ఇస్తేనే నువ్వు ఒక కోడి పెట్టను కొని పుంజును కొని నువ్వు ఇస్తే ఆ అమ్మవారు తింటదా లేకపోతే ఆమె పీక్కుని తినలేదా ఆమె వచ్చేసి ఊరి మీద పడి కోలని మేకలుగా మనుషులు పీక్కుని తినేస్తుంది కాబట్టి ఇదంతా కూడా నాన్సెన్స్ అనమాట ఏ యక్షిణికి ఏ అమ్మవార్లకి వీళ్ళకి ఎవరికి కూడా ఏ బరులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదే మాంసాలు ఏ మటన్లు చికెన్లు మందుబాటులు ఇంకో పనికి మాలని బ్యాచ్ మందులు మందు మందుబాటులు పెట్టమనే బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంది వీళ్ళంతా కేవలం భ్రమింపజేస్తున్నారు హైర్ ఎనర్జీస్ మీరు ఒక యక్షిని ఆవాహనం చేస్తున్నారు రోజు పూజ చేస్తున్నారు రోజు పూజ చేస్తున్నప్పుడు ఆ యక్షిణి ఏం చేస్తుంది మీరు అడిగినా నేను చేసి పెడతానంటుంది ఇట్స్ లైక్ బిజినెస్ ఇప్పుడు మీరు ప్రపంచంలో ప్రతిదీ బిజినెస్సే భార్య భర్తకి వంటలు చేసి పెడుతుంది భర్త ఆ డబ్బులు తెచ్చి పెడుతున్నాడు దానికి నిమిత్తం జీవితాంతం పోషించడానికి కట్నం తీసుకుంటున్నాడు బిజినెస్ తర్వాత ప్రేమ సంగతి తర్వాత ఇవన్నీ ప్రేమ ఉంటే విడాకులు కిందకి వెళ్తారా రోజు కిట్ల ఫైటింగ్లు ఎందుకుంటాయి ఆ విధంగా ఆ ఎనర్జీస్ యక్షిణీల్లో అత్యంత తొందరగా మీకు చేసి పెట్టేటటువంటి సాధన దానికంటే మానవుడి కంటే కింద ఉండేటటువంటి లోయర్ ఎనర్జీస్ ఉంటాయి దెయ్యాలు భూతాలు ప్రేతాత్మలు ఇవన్నీ అవి మనమే అనమాట ఆత్మస్వరూపం భగవంతుడు అంతా ఒకటే ఆత్మరూపుడు ఆ యొక్క పరమేశ్వరుడు చా మన గురుగారు బ్రహ్మశ్రీ చాగంట కోడేశ్వరరావు గారు చెప్తారు ఒక వీడియోలో ఏమని భూతనాథుడు ఆయనే మరి తండ్రి ఇప్పుడు పది మంది పిల్లలు ఉన్నారు బా ఒక తొమ్మిది మంది ఆఫీసర్లు అయిపోయారు బ్యాంక్ ఆఫీసర్ అయ్యేస్ ఒకడైపోయాడు ఒకడేమో బేగా బాండ్ లాగా రోడ్ల మీద తిరుగుతున్నాడు వదిలేసుకుంటాడా రౌడీ షెట్ అయితే వదులుకూడు కదా తండ్రి ఆ విధంగా భూతాలు ప్రేతాలు ఆత్మను దెయ్యాలు ఇవన్నీ కూడా శివుడి సంతానమే కాబట్టి శివుడు వాటిని చూసుకుంటాడు అని అద్భుతంగా చెప్పారు గురువుగారు కాబట్టి మీరు యక్షిణీ సాధన చేసేటప్పుడు ఏమైనా గురుగారు నాకు మాత్రం ఇచ్చేయండి అంటే ఫస్ట్ అసలు నువ్వు ఎవడవి నీ స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి నువ్వు ఏ దేవతను పూజ చేస్తావు ఈ రోజే వీడియో చూసి టెంప్టింగ్ అయిపోయి నేను యక్షణీయ సాధన చేశాను యక్షణీయ అంటే మామూలు మనిషి అనుకుంటున్నావా మళ్ళీ తోలు తీసేస్తుంది యక్షిణీయులకు అసలు కోపం రాకుండా శాంతంగా ఉంచాలి యక్షిణీయుల్ని బ్యాలెన్స్ చేయడానికి గురువు ఉండాలి ఇప్పుడు యక్షిణీని కంట్రోల్ చేయాలి ఇప్పుడు నువ్వు పిలిచేసావు పిలిచేసి పిచ్చి మాటలు మాట్లాడతావు మనుషులతో మాట్లాడినప్పుడు నాకు జాతకం చెప్పించుకోవడానికి వచ్చినాడు మనం ఒక ఈ అపాయింట్మెంట్ నెంబర్లు ఎందుకు పెడతామండి ఎవడైతే బాగుపడతారో కన్సల్టేషన్ కోసం అసలు డబ్బులు తీసుకోవాలి మేము డబ్బులు తీసుకోం కదా నాన్ కమర్షియల్ ఎందుకు చెప్తున్నాం నాన్ కమర్షియల్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ గా ఉన్నటువంటి వాళ్ళు మేము బిజినెస్ చేయం కాబట్టి నాన్ కమర్షియల్ అనే పదం అందుకు వాడతాం ఈ బుర్రా జ్ఞానం మనుషులకు ఉండదు ఏంటంటే ఏదో చెప్తున్నాడులే ఫీజులు అపాయింట్మెంట్లు పెట్టేసి చేయడానికి మామూలు ప్రైవేట్ పంతుళ్ళ మాకు రూల్స్ రెగ్యులేషన్స్ సిస్టము గవర్నమెంట్ ఇవన్నీ తెలుసు ఆ కోర్టులు ఉంటాయి జ్యుడిషియరీ ఉంటుంది అలాగే ఒక సిస్టమ్ ఉంటుంది ఏదైనా ప్రాబ్లమ్ వస్తే దాని కోర్టులో ఎలా వేయాలా క్యాట్లో వేయాలా ఇవన్నీ ట్రిబ్యునల్ కోర్టులో వేయాలా లేదా హైకోర్టుకి వెళ్ళాలా ఏ పోలీస్ ఆఫీసర్ని ఎలా డీల్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఇవేం లేకుండా ఊరికి ఫోన్ కొట్టేసి అపాయింట్మెంట్ అంటే గురుగారి యక్షణీ సాధన చేసేస్తారండి నాకు సలహాలు ఇవ్వడానికి ఆడవడో పనికిమాలని కొడుకు పెడుతున్నాడు యక్షిణి దుర్గా యక్షిణి కాదండి ఏ పురాణాల్లో చెప్పబడింది మొట్టంగాడికి నీకు చెప్పడానికి నేను నువ్వు ఏ పురాణాల్లో ఉందానికి చెప్పడానికి దుర్గాదేవి కాలరాత్రి రూపంలో యక్షణి రూపంలో ఉంటుంది యక్షస్వరూపాయ జటాధరాయ అంటే మన శివుడు కూడా యక్షస్వ నాగేంద్రహారాయ త్రిలోచనలో చదువుకో యక్షస్వరూపాయ జటాధర యక్షుడు రూపంలో ఉంటుంది ఆ తర్వాత రెండవది ఏమిటంటే కుబేరుడు యక్షుడు యక్షులకు రాజు కుబేరుడు చిక్కు తింటాడా ఎక్కడన్నా చరిత్రలో ఉందా కుబేరుడు బుద్ధి జ్ఞానం లేనటువంటి యూట్యూబ్ లో చెప్పే దొంగ పండితులు కుబేరుడు యక్షుడా కాదా యక్ష రాజా కాదా యక్షులందరికీ ఆయన ఎప్పుడన్నా ఎవరినన్నా పురాణంలో ఎక్కడన్నా తినేశాడా చెప్పండి రావణాసురుడు పులసి బ్రహ్మ మానవుడు రాక్షసులు తినేస్తారు రావణాసురుడు ఎవరైనా పిక్కుని తిన్నట్టు బకాసురుడు లాగా ఎవరన్నా మనిషిని అన్నది ఉందా అంటే రాక్షసుల్లో కూడా కేటగిరీస్ ఉంటాయి ఇదంతా ఉపాసన నేర్చుకోవాలి దీని గురు పరంపర అవసరం అంతేగాని మేమిస్తే మంత్రాలు మీరు మీరు అమ్ముకొని బిజినెస్లు చేసుకోవడానికో లేకపోతే మీరు ఉపదేశాలు చేయడానికి తీసుకున్న గొట్టం గడువు ఇచ్చే గొట్టం గడువు నిన్న ఇద్దరిని రెండు పిక్కు తిరుగుతాయి తినిపారు దొబ్బతాయి అనమాట సాధనలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా గురుముఖత అందుకు అవసరం అంటారు గురువు అనేటటువంటి వాడు ఇప్పుడు మాకు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మేము పిలిస్తే వస్తుంది ఎస్ అవును నేను దత్తాత్రేయ చెల్లెల్ని నేను దత్తాత్రేయుడిని అక్కడ నుగా లేకపోతే మాక నిజంగానే పోనకాలు వచ్చేస్తున్నాయి లేకపోతే అమ్మవారిని నాతో మాట్లాడేస్తుంది చాటింగ్ చేసేస్తున్నాం ఇలా పరికిమల్ని అనుకున్నారా ఏంటి ఉపాసన మంత్ర తంత్ర శాస్త్రాలు అమ్ ఆం ఏం ఇం క్షమ్ అక్షరమాల అక్షరమాలం కృతేవాది న్యాయ స్వాహ గృహణ గృహాణ ఐం బగ్వాది న్యాయ స్వాహ ధనుస్సు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికి కూడా అర్ధాష్టమ శని నడుస్తున్నాడు కాబట్టి అద్భుతంగా ఈ ధనుసు రాశి వారికి యోగించడానికి మంచి అవకాశం ఉంది భాగ్యంలో ఉన్నటువంటి కేతు మీ అదృష్టాన్ని మార్చేస్తుంది అందువల్ల మీ లెక్క ఎన్హాన్స్ చేస్తూ మిమ్మల్ని అప్లిఫ్ట్ చేసేటటువంటి సాధన యక్షిణీ సాధన కాబట్టి మీరేం చేయాలంటే ఈ యొక్క ధనుసు రాశి వారి అందరూ కూడా వ్యాపారాల్లో చాలా పెట్టుబడులు పెట్టాము అమ్ముడు అవ్వట్లేదు ప్రొడక్షన్ చేసాము ఇండస్ట్రీస్ ఉన్నటువంటి వాళ్ళు ఒక ప్రొడక్షన్ అవ్వట్లేదు ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అండి అలాగే వివాహాలు చేశామండి అయితే ఆ వివాహాలు కూడా అంటే చాలా విచిత్రమైనటువంటి సంఘటన సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు జన్మాన్ని చూస్తున్నప్పుడు అసలు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏదో ఒక కారణంగా కొంతకాలం దూరంగా ఉండాలి అనేటటువంటిది జరుగుతుంది అందువలన ఇగువలకు వెళ్లి లేకపోతే అబద్దాలు చెప్పి మీరు నన్ను పెళ్లి చేసుకున్నారని ఆ ఏదో సంథింగ్ అనారోగ్యం భర్త అనారోగ్యం ఉంటే భారీ వదిలేసి వెళ్ళిపోవడం ఇలా ఏదో కారణంతో భార్యాభర్తల మధ్య వివాదాలు అనేటటువంటివి జరుగుతున్నాయి అలాగే ఆస్తుల వ్యవహారాల దగ్గరికి వచ్చేసరికి ఎంతో పాపం అప్పు చేసి వ్యాపారాల్లో లాభాలు మిగులుతాయి కదా అని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇరుక్కుపోవడం అనేటటువంటిది వేరే వాళ్ళ చేతిలో ఇరుక్కుపోవడం అనేటటువంటిది జరుగుతుంది నమ్మక ద్రోహాలు అనేటటువంటివి బాగా జరిగినాయి కాబట్టి ఈ రాళ్ళు రాపలో పెట్టుకోవడం కాదనమాట ఈ మాల్లు ఈ గేళ్ళలో ఇవి కాదు ఇవి మిమ్మల్ని చేయవు ఎప్పుడు కూడా మంత్రం అనేటటువంటిది చేయాలి సాధన అనేటటువంటిది చేయాలి మంత్రానికి అధిక ప్రాధాన్యత భేదాలు శాస్త్రాలు అవన్నీ కూడా చెప్తున్నాయి కాబట్టి ఈ రాశి వారికి ఎవరికైతే మీరు ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా పిల్లలు లేనిటువంటి వాళ్ళకి పిల్లలు కలగడము అయితే జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మీరు ఇళ్ళు నిర్మాణం చేస్తారు ఆ ఏది డబ్బులు దాచుకున్న మా దగ్గర డబ్బులు లేకుండా ఊరినే కట్టేస్తాం కట్టేస్తాం అయిపోద్దా అయిపోద్దా జాతగా డబ్బులు దాచుకోవాలి క్లాండ్గా ఉండాలి అటువంటి వాళ్ళు ఎవరికైతే డబ్బులు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా అప్పులు బాగా వస్తే మేము కట్టలేమేమో ఉంది అని బాధపడక్కర్లేదు యక్షిణి మీకు సహాయం చేస్తుంది ధన యక్షిణికి చేసుకోండి అమ్మవారి ధన యక్షిణి అమ్మవారిని లక్ష్మి రూపంలో మీరు కోల్చుకుని చాలా జాగ్రత్తగా సాధన సాత్వికంగా ఉండాలి గురువు ఆజ్ఞల మేరకు మీరు వెళ్ళాలి అంతేగాని మా ఇష్టానుసారం మేము చెప్పేస్తాం యూట్యూబ్లో వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్పారు అని అందరు చెప్పినట్టుగా వాళ్ళు చెప్పినట్టు వింటే మీరు నష్టపోతారు ఖచ్చితంగా ఇప్పుడు మీరు నన్ను సంప్రదించేటటువంటి వాళ్ళు డెఫినెట్ గా నేను చాలా స్ట్రిక్ట్ గా ఉంటాను ఏం మాత్రం మొహోటం ఉండదు ఎందువల్లంటే మీరు ఆడే ఆట యక్షిలతో హైయర్ ఎనర్జీస్ తో అదే మనకు మన కూలీలు కాదు మన అసిస్టెంట్లు కాదు ఒక్కొక్కడు కూడా ఎవరైతే నా దగ్గరికి సాధన కోసం వచ్చేటటువంటి వాళ్ళు నెవర్ అసలు మీరు మేము ఎంత గొప్ప వాళ్ళమని మేము ఎంత సాధనం ఈ సొల్లు కబుర్లు ఏమొద్దు జీరో జీరో స్టేట్ లో నుంచి ఉన్నటువంటి వాళ్ళు నా దగ్గరికి రండి మీరు ఎంత సాధన చేశారు ఏంటన్నది నేను ఇవ్వాలి సర్టిఫికేట్ నేను మీతో మాట్లాడిన తర్వాత అంతేకాని మీరు నాకు చేసేసానండి నేను ఆరుకి వెళ్ళిపోయింది ఈ రేంజ్కి కెలిపోయినా ఆశ్రమం కెల్పోయి ఈ స్వామి ఇవన్నీ తబ్బవు అక్కడ ఓన్లీ యక్షణి సాధన అంటే నీకేంటి నాకేంటి అని యక్షణి డైరెక్ట్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఈ యొక్క ధన యక్షిణికి చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శని కిలోంపా నల్ల నూపులు నల్లని వస్త్రం పేద బ్రహ్మణికి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోండి రావి చెట్టు మొదల్లో చేయండి రాత్రులు రావి చెట్టుకి చేయకూడదు ఇలాంటి కండిషన్స్ అన్ని కూడా గురుముఖత నేర్చుకోవాలి బ్రహ్మాండంగా ఉంటుంది శుభం